చేసిందిరా అందరికి. Sai Latha రావడం చాలా బాగుంది, అందరికి ఎంజాయ్మెంట్ బాగా.
అండి. తనైతే చక్కగా వీడియోస్ తీసుకొని నేను చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు. విశాఖపట్నం నుంచి వచ్చారనమాట. బావగారి పెద్దమ్మ కూతురు చక్కగా, అంతేగా బావగారి పెద్దమ్మ కూతురు అనమాట. హాయ్ చెప్పండి. మీ పేరు?
పద్మావతి.
పద్మావతి. విశాఖపట్నంలో ఉంటారు. విశాఖపట్నంలో నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ హాయ్ చెప్తున్నారు. పెళ్లి కూతురి నాయనమ్మ గారు, అంతేగా నాయనమ్మ గారు. మీరు
నేను పెద్దమ్మ.
పెద్దమ్మ.
పెద్దమ్మ, పెళ్లి కూతురు పెళ్లి కూతురు పెద్దమ్మ, నాయనమ్మ,
ఎలా
ఏమవుతారు? అమ్మమ్మ, అమ్మమ్మ అవుతారు. చెప్పేస్తా తర్వాత.
నీళ్ళు
చెప్ ఇంతకీ రిలేషన్ ఏంటో అనుకుంటున్నారా? ఇవన్నీ చూస్తున్నారు కానీ రిలేషన్ తెలియాలి కదా. అసలు నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను అనేది తెలియాలి కదా. మా వారండి, మా మామయ్య గారు వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు అనమాట. పెద్ద మేనత్త గుం భద్రాచలంలో ఉంటారు. చిన్న మేనత్త మా ఊర్లోనే సత్తుపల్లిలోనే ఉంటారు. చిన్న మేనత్త కూతురి ఇద్దరు, పెద్ద కూతురు, ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు అనమాట. పెద్ద కూతురు హైదరాబాద్లోనే ఉంటారు, చిన్న కూతురు కూడా ఇక్కడ ఉంటారు. నేను ప్రజెంట్ మా వారి చిన్న మేనత్త రెండో కూతురి మా కూతురు పెళ్ళికి వచ్చానన్నమాట.
కూతురు,
నేను నేనెవరో మీకు తెలుసు కదా, ఇక్కడ రిలేషన్ చెప్తున్నాను చూడండి. నేను ఏంటి అనేది తెలిసింది కదా. ఇప్పుడు పెళ్లి కూతురు తండ్రి వైపు చుట్టరికం అన్నమాట. పెళ్లి కూతురు తాతగారు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. పెళ్లి కూతురి
ఒక అక్క చెల్లెలు, ఒక అక్క చెల్లెలు, తండ్రి
పెళ్లి కూతురు
ముగ్గురు అంటే పెళ్లి కూ పెళ్లి కూతురు నాన్న వాళ్ళు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, ఒక అమ్మాయి వాళ్ళు.
తండ్రి ముగ్గురు అన్నదమ్ములు, ఒక అక్క చెల్లెలు.
అంటే అంటే మా మామగారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. పెళ్లి కూతురు రెండో కూతురు, రెండో కొడుకు కూతురు.
రెండో కొడుకు కూతురు.
కూతురు అందులో మీరు పెద్ద కో పెద్దమ్మని అంటే పెద్ద కోడలు తను, అదే నానమ్మ, పెళ్లి కూతురు నానమ్మ.
నేను పె- పెళ్లి కూతురికి పెద్దమ్మని, నానమ్మ. పెళ్లి కూతురు నాన్న,
మీరు పెళ్లి కూతురు వాళ్ళ పిన్ని తోటి కోడలు, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ తోటి కోడలు అంటే బాబాయ్ భార్య అనమాట.
పిన్ని,
ఇంకొకరు పెళ్లి పెళ్లి కూతురు తల్లి.
పెళ్లి కూతురు తల్లి.
ఇటు వచ్చేసి పెళ్లి బావగారి వైపు అనమాట, పెళ్లి కూతురు తండ్రి వైపు. మీరు
పెళ్లి కూతురికి వాళ్ళ తాతగారికి పిన్ని మనవరాల్ని,
తాతకి పిన్ని మనవరాలు.
పెళ్లి కూతురి తాతగారు ఉన్నారు కదా, తాతగారికి పిన్ని పిన్ని గారి మనవరాలు అనమాట.
పిన్ని గారి మనవరాలు.
చూసారా, పెళ్ళిళ్ళు అనగానే అటేడు తరాలు ఇటేడు తరాలు చేస్తారు కదా, అలానే రిలేషన్ కూడా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. నాకైతే హ్యాపీగా నచ్చింది. వెనకటి సాంప్రదాయంలో చేయడం అయితే చాలా చక్క చక్కగా ఉంది. వెనకటైతే ఇంటి ముందే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. కన్యాదానం అనేది సొంత ఇంట్లో ఇస్తే చాలా ఫలితం ఇంటికి ఇంటి సభ్యులకు కూడా వస్తుందని ఒక నానుడి అన్నమాట. కొబ్బరాకులతో పందిర్లు వేసి చేసేవాళ్ళు. ఇప్పుడు అనుగుణంగా మారిపోయింది కాబట్టి, కాలానుగుణంగా మార్పు వచ్చింది కాబట్టి ఇలా సిటీలలో కూడా కొబ్బరాకులు వేసి పందిరి వేశారనమాట. మీకు అది కూడా చూపిస్తాను. సిటీలో కొబ్బరాకులు పందిరి ఎక్కడేసారా అన్న నేను అది కూడా చూపిస్తానండి. ఈ పెళ్లి మొత్తం కూడా వీళ్ళ తరాల దగ్గర నుంచి, వెనకటి పెళ్ళి పట్టు చీరల దగ్గర నుంచి కూడా వెనకటి తరం నుంచే నాకు ముందే మా అక్క చెప్పింది. నేను కొన్ని కొన్ని మిస్ అయిన మాట వాస్తవం. నేను ఉన్న హడావిడిలో స్టాండ్ కూడా మర్చిపోయాను, లేకపోతే అందరినీ కవర్ చేసుకుంటూ వచ్చేదాన్ని. ఇలాంటి పెళ్ళిళ్ళు ఇప్పుడు పిల్లలు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఫుడ్ వేస్ట్ చేయొద్దు పెళ్ళిళ్ళలో, ఎక్కువ చీరలకి వాటికి పెట్టుకోకుండా మనకున్న దాంట్లో ఉన్న సౌకర్యాలతో చేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి పందిరి చూపిస్తాను మీకు.
అయితే నీ ఇప్పుడు మీ ఊరు వచ్చాం మేము. మీ ఊరు మూలంగా ఊరు వచ్చాం.
చూసారుగా కొబ్బరి పందిరి సిటీలో కూడా ఇంటి ముందు కొబ్బరి పందిరి వేశారు చక్కగా, అదనమాట. ఇక్కడ హైదరాబాద్లో ఎస్ఐ అన్నమాట, పెళ్లి కూతురి పిన్ని గారు.
ఆవిడ ఈయన ఆవిడ ఆయనకి ఇబ్బంది అయితే ఇద్దరు వచ్చి ఉండేవాళ్ళు పాపం.
ఇక్కడ ఇక్కడ ఒక మీకు ఒక స్పెషల్గా చూపిస్తానండి.
ఇదిగో మీకు కారు ఇదండి హైదరాబాద్.
ఎక్కడ హైదరాబాద్లో
ఇదే ఇదే ఇల్లు, ఇదే ఇల్లు.
ఈ ఇల్లు హైదరాబాద్లో కట్టిన ఇల్లు మోడల్ అండి. ఫస్ట్ చూడండి,
అదేమో ఆ రోడ్డు.
ఇది హైదరాబాద్లో కట్టుకున్న ఇల్లు.
ఇది ఇరవై నలభై ఏళ్ళ క్రితం మా ఊర్లో కట్టుకున్న, పల్లెటూరులో కట్టుకున్న ఇల్లు.
నలభై ఏళ్ల క్రితం నలభై ఏళ్ల క్రితం పల్లెటూరులో కట్టుకున్న ఇల్లు చూసారా, చాలా బాగుంది కదా డెకరేషన్.
అది ఇది కాదు, ఎనిమిది ఇల్లు. అది ఇప్పుడు ఇల్లే ఉంది.
ఎట్లా పండి
అది మూడు వందలు కాదు, ఇప్పుడు రూపాయలు కదా చెడిపోయింది.
ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో కట్టుకున్న ఇల్లు సార్ వాళ్ళు.
అప్పుడు మేము కొనుక్కున్నది లక్ష రూపాయలు, మూడు కోట్లు. ఈ బ్యాంక్ వాళ్ళు లేబర్ కావాలి, బ్యాంకు ట్రాన్స్పోర్ట్ కావాలి.
పల్లెటూర్లలో చెట్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా పెట్టారు, అరటిగెల.
రోజు వాళ్ళు ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నా వాళ్ళకి అందరికీ అలర్ట్ అయ్యి వాళ్ళు అమ్మే అమ్ముకుంటుంది.
నలభై ఏళ్ళ క్రితం పల్లెటూరులో కట్టుకున్న ఇల్లు అండి. మీరు ఇదంతా సారు కావాలని చక్కగా ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో కట్టుకున్న ఇల్లు ఇలా ఉందన్నమాట. చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. తనకు మూలాన్ని కూడా మర్చిపోలేదు, సారు వచ్చిన మూలాన్ని కూడా మర్చిపోలేదు అనమాట. ఆయన అంతా డెకరేషన్ చేసుకున్నారు.
తలుపు తీసుకున్నాను.
లోపల దేవుడు అది చేశారు. చెప్పు కృతి
చూడండి
మంచి ఓపిక చేస్తారు ఆయనకి మనసు.
బాబా టెంపుల్ ఇక్కడ అపార్ట్మెంట్లోనే కింద అనమాట చేసుకున్నారు డెకరేషన్.
ఇక్కడ ఉంటారు.
చూసారా? ఇది లిఫ్ట్, అక్కడ ఇల్లు, ఇది బాబా గుడి.
ఇది పై కూడా ఉండేవాళ్ళు.
ఆయన ఓన్గా ఓపిక్గా, చాలా ఓపిక్గా చేసుకున్నారు. ఆయన కూడా పరిచయం చేస్తాను నేను.
పెద్దవాడేమో ఇస్తున్నాడు.
నాకు ఇంకా నాకే ఇవ్వాలని
ఆయన ఆయన చిత్రాలు అడిగేవారు.
అది ఆ రోజు
అవును, మీరు
ఇది ఇది ఏంటి మా పిల్లలు కొన్నారు. రిటైర్ అయిన తర్వాత కూర్చొని పర్లేదు కాదు, ఇది ఆ కాదు, ఇక్కడ కూర్చుండదు, గుచ్చుకోదు.
అదే మేము ఇక్కడ ఉన్నాయి. అదే అదే
కూర్చోండి.
మంచిగా.
వావ్, కుర్చీ చూసారా ఎలా ఉందో?
పిల్లలు
ఓ అలా
ఇది ఈజీగా అవుతుందండి.
అదే
కుర్చీ చూసారా? చెక్కలతో మా ఇంట్లో ఉంది మహారాజ్ చైర్ అయితే. ఇది చూడండి, చెక్కలతోనే ఇది. కాళ్ళతోనే జరుపుకోవచ్చు, లేవచ్చు, దిగొచ్చు అనమాట. కావాలంటేనే కాళ్ళకి జరుపుకోవచ్చు, లేదంటే మామూలుగా కూర్చోవచ్చు.
మాదేమో ఈ సింహం
కుర్చీ చేసి పదిహేను పదిహేను సంవత్సరాలు అయిందంటండి.
నేను నేను రిటైర్ అయ్యే టైం చేశాను, ఇచ్చాను పిల్లలు నాకు. నేను రిటైర్ అయ్యే పదిహేను నెలలు
బా, సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేశారు, రిటైర్ అయినప్పుడు చేయించారట, పదిహేను ఏళ్ళు అయింది.
మీ దగ్గర ఏది పోదు నాకు అర్థమైంది.
చూసారా, మనసు ప్రశాంతం కోసం రిటైర్మెంట్ అయ్యాక ఇలా చేసుకున్నారు.
ఏదో టైం ఆయన కోరిక నెరవేరుస్తుంది.
అపార్ట్మెంట్ పైనంతా పైనంతా రెంట్కి ఇచ్చేసారు.
ఆ బాబా గారికి
కింద పైన ఇంకా
ఇవన్నీ చూసుకుంటూ తిరుగుతారు లైఫ్.
పెంట్ హౌస్లో వీళ్ళు ఉంటారనమాట, మేడం గారు సారు.
అంతే. ఆ ఉయ్యాల వేసుకుని పిల్లలు మాట్లాడుతూ నాకు ఈజీగా వచ్చేస్తుంది.
కింద పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి రూమ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ మాకు అన్ని చక్కగా చెప్తున్నారు.
పిల్లలతో ఎండ వేస్తుంది, వాళ్ళు చనిపోయి
సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేసి
భ్రమ అది ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది ఓపిక
వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళ చేతనైంది వాళ్ళు చేసుకున్నారు.
చూసారా, ప్రతిదీ అలంకరణే, ప్రతిదీ అలంకరణే.
వాళ్ళు చేయకపోతే ఏది చేయగలరు.
చూసారా, ప్రతి గోడకి అలంకరణ చేశారు. ఇదిగో దీనికి కూడా అలంకరణ చేశారు చూడండి.
చేసుకుని ఎంజాయ్ చేస్తాను. ఏదైతే తీసుకొని పెట్టుకోకుండా.
ఇక ఇవే నేను అంటిద్దామని ఇట్లా గోడకి సార్ అంటించారు చూడండి. మన ఇంటి ముందు డిజైన్ ఇట్లా, ఇంటి లోపల ఇట్లా అంటిస్తే.
అదే
ఈ ఈ ఎడ్ల బండి చూసారా, ఏలూరులో కొనుక్కొచ్చారంటండి ఇది చూడండి.
రైతు రైతు భార్య.
ఆ పైన మళ్ళీ దీనికి డబ్బా కట్టించారు.
అంటే మూలాలు మన మూలాలు
రైతు రైతు భార్య చక్కగా ఎడ్ల బండి ఏలూరులో కొన్నారట. వీరిది మన ఊరు దగ్గరేనండి, ఏలూరు.
ఆ ఇట్లు ఇది మా ఒంగోలు ఎద్దులు.
ఒంగోలు చాలా బాగుంది. ముందు మనం మా- మార్చుకోవాలి మైండ్ సెట్.
అవన్నీ స్టిక్కర్స్ ఇలా గోడ కట్టించేవి.
అదే ఆ, అదే.
స్టిక్కర్స్.
ఆ సున్నం వేసినట్టుగా ఉంది కదా.
ఇది గోదావరి జిల్లాలో ఇల్లు అట్లా ఉంటాయి అన్నమాట.
అదే గోదావరి జిల్లాలో ఇల్లు.
గ్రామాల్లో.
అరటి చెట్లు జ- గెలలు నేను నిజంగా అరటిపండ్లానే ఉన్నాయి.
ఆ లైటు.
అవి అవి లైట్ లైట్ అవుతుంది చూడు. ఈ ఇంటికి రాత్రిపూట.
ఎక్కడ?
ఏదో చేతి వేసారు కదా లైట్ మెట్ల దగ్గర.
ఓ లైట్లు చూసారా?
ఆ.
ఇంటికి రాత్రి.
మేము ప్రతి పండగకి మార్చేస్తుంటామండి.
అది.
శ్రావణ శుక్రవారం వచ్చింది అనుకోండి, అరవై డెబ్బై మంది వస్తారు.
ఆ.
శ్రావణ మాసం ఈ విగ్రహం అంటే గొప్పని కాదు, విగ్రహం చూడడానికి, తయారించడానికి
అదే. ఆ, నేను వచ్చిన వచ్చిన రెండు నిమిషాల్లోనే మిమ్మల్ని అట్రాక్ట్ అయ్యాను. ఆ, నాకు అర్థమైంది, నేను మీలో ఉన్న ఆర్ట్ని నేను గ్రహించబట్టే అలా పిలిచాను నేను.
వాళ్ళు వచ్చి చూసుకుంటారు. ఇంకా వచ్చిందంటే
కంపెనీలోనే ఇప్పుడు జేసీ శాలరీ
ఈసారే ఓపిక్గా చేశారనమాట.
దాంట్లో పెట్టించారు వంద రూపాయలు.
మన మీద తెచ్చాం ఇరవై రూపాయలు. మన మీద తెచ్చే కడియాలో సంక్రాంతికి వెళ్ళినప్పుడు కడియాలో ఇరవై రూపాయలు.
ప్రతి మెట్టుకి ముగ్గులేశారు చూసారా? ప్రతి మెట్టుకి.
దీంట్లో చేయించుకుంటూ బీపీ చేయించుకుంటూ
ఉమ్.
అది.
ఏ అమలు అమలు పిల్ల.
మీ ఇంట్లో కూడా ఉంటాయి కదా చాలా.
ఓ అక్క, ఈ కాలు కూడా వేయండి ఆ గీత.
మాకి బాగా తెలుసు.
బొమ్మలు. మా ఇంట్లో ఇంత పెట్టింది కావిడి పెట్టి మా ఆవిడ దాని నిండా ఉన్నాయి బొమ్మలు. ఇంకా అందులోంచి కొన్నే తెచ్చారు. ప్రతి సంవత్సరం పెడతాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా స్టెప్పులేసి పెట్టేవాళ్ళం. ఇప్పుడు వీడికి ఓపిక తగ్గిపోయింది. పిల్లలు పెద్దవాళ్ళే వాళ్ళ పనుల్లో ఉంటారు, హెల్ప్ చేసేవాళ్ళు రారు.
సరిపోదు టైం.
అందుకోసం ఓపిక లేక పెట్టడం నాలుగేళ్ళు ఐదేళ్ళు అయింది మానేసి. అప్పటిదాకా మా పన్ను పుట్టినప్పటి నుంచి పెడుతున్నాం బొమ్మలు. అంతకుముందు మా పెద్దాడి కూతురు పోయింది మూడేళ్ళ కింద. ఇక అప్పటి నుంచి మానేసాం బొమ్మలు. మళ్ళీ మా పన్ను పెద్దదైన తర్వాత అప్పుడు పెడతాం మళ్ళీ.
ఆనపకాయలు, ఆనపకాయలు, క్యాలీఫ్లవర్, సొరకాయలు,
ఇవి శిల్పారామం.
చెప్పులు కుట్టేవాళ్ళు, ఇవన్నీ మన వృత్తి పరంగా జరిగేవి. చేపలు అమ్మటం, కుండలు చూసారా, కత్తులు సామ పెట్టడం, బట్టలు కుట్టడం, ఇవన్నీ కూడా మన వై- మన దైనందిన జీవితంలో జరిగే పార్ట్స్ అన్నమాట ఇవన్నీ పనులు.
ఒకవైపు అవన్నీ ఉంటాయి, డ్యాన్సులు, ప్రోగ్రాములు అవన్నీ ఉంటాయి. మేము కూడా ఎప్పుడు పోలా అక్కడికి, కానీ మా పక్కన ఉన్న అబ్బాయి వచ్చి చెప్పాడు, శిల్పారామంలో ఉంది కదా బాబాయ్ కనుక్కోండి అని. ఇంచుమించు వాళ్ళు మేము ఒకేసారి వెళ్ళాం.
వీళ్ళిద్దరు అక్క చెల్లెలు.
అంచున్న చీర కడుతున్నావు అదే కదా నువ్వు చేసేటప్పుడు?
పెళ్లి కూతురు పెద్దమ్మ.
ఆ, ఆ తర్వాత
అది ఆరు వేల ఎనిమిది వందలు ఎంత.
మామయ్య అసలు రాడు కూడా రాడు, నువ్వు అంత రేటు చెప్పావు.
వేసుకుంటాడు, వేసుకుంటాడు.
చెప్పవే.
అలా కాదు పిన్ని, అత్త ఇప్పుడు వీళ్ళు కూడా మా
అయినా కూర గట్టిగా ఉందనుకుంటున్నా. ముక్కలు చాలు నా వల్ల. ముక్కలు చాలు. మొత్తం చేసిందిరా అందరికి. Sai Latha నాకు చాలా బాగుంది, ఎంజాయ్మెంట్ బాగా.
వదిన నోట్లో ముద్ద పెట్టదు. ఎంతసేపు తింటా? తిను, కలిపి తిను, తిను. అది పెట్టుకో కొంచెం. ఆ, ఎవరు లేరుగా. సింపుల్గా బాగున్నాయా?
చక్కగా మెను అంటే ఇలా ఉండాలి, సింపుల్గా తినడానికి వీలు బాగుంది, చక్కగా చేశారు.
నోట్లో పెట్టు.
చెప్పండి నా వంట ఇప్పుడు మరి సజ్జన్ ఎంత మాట మేము ఎంజాయ్ మధ్యాహ్నం లంచ్ చేయడానికి వచ్చేవాళ్ళు. ఇదంతా ఎందుకు ఏం తినచ్చు.
పన్నక.
మస్తు అందంగా.
ఏదో నడుస్తూనే ఉంటుంది కదా.
ఉందిరా, ఉంది ఉంది రండి.